భారతీయ రైల్వే మౌలిక సదుపాయాల కల్పనలో భారీ పరివర్తన దిశగా పురోగమిస్తున్నది. రైల్వే పర్యావరణంలో సంభవిస్తున్న భారీ మౌలిక సదుపాయాల కల్పన, రికార్డు స్థాయిలో విద్యుద్దీకరణ మరియు ఆధునిక రైలు ప్రయాణ సౌకర్యాలు అభివృద్ధికి సాక్షిభూతంగా నిలుస్తున్నాయి. నూతన రైల్వే నూతన భారతదేశం అనే లక్ష్యం ఈ వేగవంతమైన మార్పులకు దారితీసింది. సుసంపన్నమైన చారిత్రక నేపథ్యం మరియు సాంస్కృతిక వైవిధ్యం గల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ అభివృద్ధిలో కీలకమైన భూమికను పోషిస్తున్నది. గత 10 ఏళ్లలో రైల్వే మంత్రిత్వ శాఖ ప్రత్యేక దృష్టి సారిస్తూ రైల్వే బడ్జెట్ని దాదాపు 10 రెట్లు అధికంగా కేటాయించింది. దీంతోపాటు అనేక కొత్త ప్రాంతాలను మొదటిసారిగా రైలు మార్గంతో అనుసంధానించడమే కాకుండా ఇప్పటికే ఉన్న రైలు మార్గాలను డబ్లింగ్, ట్రిప్లింగ్ ద్వారా సామర్థ్యాన్ని పెంచి రైలు రవాణాను సౌకర్యవంతం గావించాయి. నేడు వేగవంతంగా ఆధునీకరణ దిశలో ప్రయాణిస్తున్న భారతీయ రైల్వేకు రైల్వే స్టేషన్లు ప్రధాన సాక్షిగా నిలుస్తున్నాయి. ఆధునిక నిర్మాణాలతో మరియు ప్రపంచస్థాయి సౌకర్యాలతో అనేక స్టేషన్లు పునరాభివృద్ధి చేయబడుతున్నాయి. రైలు ప్రయాణికుల పెరుగుతున్న ఆకాంక్షలకు అనుగుణంగా రైల్వే స్టేషన్ల పరిసర ప్రాంతాల పునరాభివృద్ధి ముందుకు సాగుతున్నది. ఇందులో భాగంగా రైల్వే మంత్రిత్వ శాఖ దీర్ఘకాలిక విధానంతో స్టేషన్ల నిరంతర అభివృద్ధి కోసం అమృత్ భారత్ స్టేషన్లు అనే సరికొత్త పథకాన్ని ప్రారంభించింది. ఈ ఆధునిక స్టేషన్లలో అత్యాధునిక ప్రయాణ సౌకర్యాలు, పరిశుభ్రతతో కూడిన విశాలమైన వెయిటింగ్ హాళ్లు మరియు ప్రయాణికులకు సౌకర్యవంతమైన సదుపాయాలు ఉంటాయి. అమృత్ స్టేషన్ల అభివృద్ధిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 72 స్టేషన్లు 3,141 కోట్ల కంటే అధిక ఖర్చుతో అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి చేపట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని స్టేషన్లలో మంగళగిరి ఒకటి. ఈ స్టేషన్ యొక్క ప్రాముఖ్యత మరియు నానాటికి పెరుగుతున్న ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దాదాపు 13.6 కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ధి చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా స్టేషన్ భారీ రూపాంతరం చెంది పలు అదనపు సౌకర్యాలను కలిగి ఉంటుంది. అవి సౌందర్యవంతమైన నిర్మాణాకృతులతో ఆధునిక ముఖద్వారం, స్టేషన్ ప్రాంగణంలో ఉద్యానవన రూపకల్పన, సాఫీగా సాగే ట్రాఫిక్ కోసం స్టేషన్ ప్రాంగణం మెరుగుపరచడం, మెరుగైన మరుగుదొడ్లు, వెయిటింగ్ హాళ్లు, ప్రయాణికులకు అనుకూలమైన సూచికల ఏర్పాటు, లిఫ్టులు మరియు ఎస్కలేటర్ల ఏర్పాటు. రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధి పర్యాటకాన్ని పెంచుతుంది, ప్రజల రాకపోకలను సులభతరం చేస్తుంది, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి మరియు ఉత్తమమైన సౌకర్యాలు అందించగలుగుతుంది. పునరాభివృద్ధి చేయబడిన ఈ స్టేషన్ పరిసర ప్రాంతంలోని ప్రజల సామాజిక ఆర్థికాభివృద్ధితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి ఎంతగానో తోడ్పడుతుంది.
ఈరోజు మన మంగళగిరి రైల్వే స్టేషన్లో అమృత్ భారత్ స్టేషన్ కార్యక్రమం రైల్వే అధికారుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది.
దేశవ్యాప్తంగా 544 రైల్వే స్టేషన్స్ ఆధునీకరణకై కేంద్ర ప్రభుత్వం విధులు కేటాయించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లోని 34 రైల్వే స్టేషన్ నిధులు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మంగళగిరి రైల్వే స్టేషన్కు సుమారు 13.6 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. అడిషనల్ డివిజన్ ఇంజనీర్ వి నాగేంద్ర ఆధ్వర్యంలో మంగళగిరి రైల్వే స్టేషన్ పరిధిలో జరిగింది. ఈ కార్యక్రమంలో MLC Murugudu Hanumantharao, YCP incharge Ganji Chiranjeevi, Mangalagiri పట్టణ bjp కన్వీనర్ పంచమూర్తి ప్రసాద్, bjp రాష్ట్ర చేనేత సెల్ కన్వీనర్ శ్రీ జగ్గర్పు శ్రీనివాసరావు, మంగళగిరి పట్టణ bjp అధ్యక్షులు కాండ్రు భానుకిషోర్, bjp జిల్లా వైస్ ప్రెసిడెంట్ అమ్మయ్య చౌదరి తదితరులు పాల్గొన్నారు.
విద్యుద్దీకరణ మరియు ఆధునిక రైలు ప్రయాణ సౌకర్యాలు అభివృద్ధికి సాక్షిభూతంగా నిలుస్తున్నాయి. నూతన రైల్వే, నూతన భారతదేశం అనే లక్ష్యం ఈ వేగ ప్రధాన సాక్షిగా నిలుస్తున్నాయి. ఆధునిక నిర్మాణ
ఏ ప్రయాణం చేసినా కూడా అది ఒక అనుభూతిలాగా ఉండే విధంగా తీర్చిదిద్దేలో భాగంగా ఈ రోజున ప్రతి ఒక్క రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధికి ఒక కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా అక్కడున్న అధికారుల ద్వారా నిధులు పక్కదోవ పట్టకుండా ఉండే విధంగా ఇది ఒక మోడీ గారు తీసుకున్న ఒక నిర్ణయం చాలా గొప్పది. మరి మన మంగళగిరి స్టేషన్ చూసుకుంటే ఒక ఏసీ వెయిటింగ్ హాల్ కావాలి, బాగుండాలి, అలాగే ఒక బేకరీ టీ స్టాల్ ఉండాలి. మరి ఇక్కడ వచ్చిన ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా వసతులన్నీ కూడా చేసే విధంగా మరి ఇక్కడున్న స్టేషన్ మాస్టర్లు కూడా ఆ ఒక నివేదిక తయారు చేసి దాన్ని మరి డిఆర్ఎం ద్వారా రైల్వే జీఎం దాకా తీసుకెళ్లే విధంగా కోఆపరేట్ చేయాలని. మరి ఇదే కాకుండా భారతదేశంలో అనేక అభివృద్ధి పనులు నిన్ననే 5 ఎయిమ్స్ హాస్పిటల్స్ జాతికి అంకితం చేశారు మోడీ గారు.
రైల్వే స్టేషన్ అంటే అందరికీ ఏదో ఒక ఎంతో అభిమానం ఉంటుంది హృదయాల్లో. అది మొట్టమొదటి నుంచి ఏర్పడినటువంటి భావన కూడా చాలా గర్వంగా ఉంటుంది. కూడా విలీనమై ఉంటాం కాబట్టి ప్రయాణ సౌకర్యం ప్రధానమైనటువంటి అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. టెక్నాలజీ కూడా ఎంతో అభివృద్ధి అయింది. దానికి అనుగుణంగానే స్టేషన్లన్నీ అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి అవ్వాలి. నిజంగా మనం ఏనాడో ఇంకా అభివృద్ధి కావాల్సినటువంటి ఈ మంగళగిరి రైల్వే స్టేషన్ మరి ఈనాటికి పూర్తిగా అభివృద్ధి అయ్యే ఈ అభివృద్ధి విషయాలన్నీ కూడా మనకి ముందు తెలియజేశారు మాస్టర్ గారు. అయితే అభివృద్ధి అనేది నిరంతరం జరుగుద్ది, జరగాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రధానంగా మనం సంతోషించాల్సింది ఏంటంటే కొంత మనల్ని కూడా గుర్తించారు. కారణం ఏంటంటే చాలా వెనకబడిన ఇప్పుడు మనం కావాలి ప్రతిదానికి విజయవాడ వెళ్తున్నాం. ఏ ట్రైన్ ఎక్కాలన్నా విజయవాడ వెళ్ళి ఎక్కుతాం. లోకల్ ట్రైన్గా వాళ్ళు ఏం చెప్తారంటే మీరు లోకల్లోనే ఉన్నట్టుగా భావించాలి, మంగళగిరి అంటే కూడా విజయవాడలోనే ట్రైన్స్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సెంటర్, ఆ సెంటర్లోనే మీకు లోకల్గా ఉంటుంది అనేది చెప్తున్నారు. కానీ మనం లోకల్గా అభిమానించేది మాత్రం మంగళగిరి railwaystation. దానికి ఒక ప్రాధాన్యత అవసరం అనేది కూడా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరూ కూడా మనకి 34 స్టేషన్లు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు ముఖ్యమంత్రి గారి సారథ్యంలో. మరి ఈ యొక్క మంగళగిరి రాజధాని ప్రాంతాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టితో కేంద్ర మంత్రి వర్యుల దగ్గరికి కానీ అట్లానే ప్రధానమంత్రికి కానీ ప్రత్యేకంగా రాజధాని ప్రాంతంలో అభివృద్ధి చెందాలి, ఇంకా అభివృద్ధి చేయాలి, ఎస్కలేటర్స్ కానీ ఇవన్నీ కూడా అధునాతనమైనటువంటి సౌకర్యాలు కల్పించి ఈ స్టేషన్లో మరి దూర ప్రాంతాలు వెళ్ళేటటువంటి ప్రతి రైలు కూడా ఆగాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా మనం అందరి తరఫున తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంలో మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను.
వివిధ పదవుల ద్వారా ఉన్నతమైన స్థితికి వెళ్ళిన వేదిక మీద ఉన్న నాయకులందరికీ, విచ్చేసిన మంగళగిరి గౌరవ పెద్దలు, రైల్వే ఎంప్లాయీస్, సిబ్బంది, వివిధ స్కూళ్ళ నుంచి విచ్చేసిన టీచర్స్, హెచ్ఎంస్, ప్రయాణికులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నారులందరూ సాంస్కృతిక కార్యక్రమాలు పాల్గొన్న చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ, 41,000 కోట్ల రూపాయలతో ప్రపంచంలోని అతిపెద్ద రైల్వే వ్యవస్థ కలిగిన ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ప్రతిరోజు కోట్ల మంది భారతీయుల్ని సురక్షితంగా గమ్యస్థానానికి చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ప్రపంచంలోనే భారతదేశ కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చే దాంట్లో కీలకంగా ఉంది భారత రైల్వే వ్యవస్థ. ఈరోజు నిజంగా ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మనకి రావటం చాలా సంతోషించదగ్గ విషయం. ఆంధ్ర రాష్ట్రంలో 613 కోట్ల రూపాయలతో వివిధ రైల్వే స్టేషన్ల అభివృద్ధి, ప్రయాణికులకి సౌకర్యాలు, సదుపాయాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణికుల యొక్క రక్షణే ధ్యేయంగా గౌరవ ప్రధానమంత్రి narendramodi గారు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రైల్వే మంత్రి గారు అందరూ కూడా కలిసికట్టుగా ఈ అభివృద్ధి పదవిలో భాగస్వాములు అవ్వటం చాలా సంతోషించదగ్గ విషయం. మంగళగిరికి 13 కోట్ల 6 లక్షలు ఇవ్వటం నిజంగా ఇంకా ఎక్కువ నిధులు కావాలి. ఎందుకంటే కార్పొరేషన్ అయింది, ప్రయాణికుల సంఖ్య పెరిగింది. ఒకవైపు రాజధాని, మరొక వైపు విభిన్నమైన రీతిలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతానికి అన్ని కార్యాలయాలు రావటం కూడా జరుగుతుంది. కాబట్టి దీని అభివృద్ధిలో మేమందరం కూడా కీలకంగా ఉంటాం. అదేవిధంగా వేదిక మీద ఉన్న bjp నాయకులు కూడా తప్పనిసరిగా మంగళగిరి వెళ్తున్నారు కాబట్టి తగిన విధంగా సదుపాయాలు, సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిన బాధ్యత రైల్వే అధికారుల మీద, ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు చేస్తున్న అభివృద్ధికి మేమందరం కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఎంప్లాయీస్ కూడా చాలా కార్యక్రమాలు మనందరం కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.